నేను నిజంగా తెలుగుదేశం పార్టీ నుంచి చాలా ఆశించాను. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, నేను వారి దగ్గరికి వెళ్ళలేదు, వారు మన దగ్గరికి వచ్చారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నాయకుడు మన ఆఫీస్కి వచ్చి మన సహాయం అడిగితే మేము చాలా పెద్ద మనసుతో చేశాం. ఎలాంటి పెద్ద మనసుతో చేశామంటే, మన చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆయనని కాదని, నాకు జీవితాన్ని ఇచ్చిన వ్యక్తిని కాదని, నా వదిన్ని కాదని, నా తల్లిని కాదని, కుటుంబాన్ని వదిలి ఎందుకు వచ్చాను తెలుగుదేశం పార్టీ కంటే, నా అన్నదమ్ముల్ని, నా ఆడపడుచుల్ని, నా ఆంధ్ర ప్రజల్ని రక్షించుకోవడానికి, ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి నేను ఇంత త్యాగం చేసి వస్తే ఈ రోజున ముఖ్యమంత్రి గారు వెళ్ళి కాంగ్రెస్ నాయకులు కుమ్మక్కు అవుతా ఉంటే చాలా బాధ కలిగించింది. ఇదే ఉత్తరాది నాయకులు మనకి ఎలా ఉందో చూడండి. ఇదే ఢిల్లీలో తెలుగుదేశం నాయకుల్ని చెత్త కింద కొట్టి, చొక్కాలు పీకి, బయట బట్టలు లాగి ఊడతీసి పార్లమెంట్లో కొడతా ఉంటే, అప్పుడు అలా రాష్ట్ర విభజన చేస్తే తలుపులేసి, పార్లమెంట్ తలుపులేసి తెలుగుదేశం నాయకుల్ని కొట్టి బయటికి తరిమేస్తే, వీరు ఈ రోజు అలాంటి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కాళ్ళు పట్టుకొని, ఏం రాహుల్ గాంధీకి తెలీదా ఆ రోజున అన్యాయం జరుగుతుందని? రాహుల్ గాంధీకి తెలీదా? కాంగ్రెస్ నాయకులు చెప్పిందే మీకు భేదమా ఆ రోజున? అరే సొంత అన్నను కాదని వచ్చాను కాంగ్రెస్ అంటే, అలాంటి నేను వస్తే సిగ్గు లేకుండా తెలుగుదేశం నాయకులు మన ఆంధ్రుల్ని పార్లమెంట్లో మన ఎంపీలని బట్టల్లా కొడితే కూడా వీళ్ళకి సిగ్గు లేదు. తెలుగుదేశం నాయకులకి సిగ్గు, శరం, పౌరుషం, లజ్జ ఏమీ లేకుండా తయారు తెలుగుదేశం నాయకులు. నాకు ముఖ్యమంత్రి గారు, నా ఉద్దేశం కూడా ఎవరు ఉన్నా కానీ ఎందుకు సపోర్ట్ చేశానంటే, అరే కొన్ని సమయాలు వస్తాయి, చరిత్రలో కొన్ని సమయాలు వస్తాయి, అలాంటి సమయాల్లో రాష్ట్రానికి నిలబడాల్సిన పరిస్థితులు వస్తాయి. పార్టీలకు అతీతంగా, మన వర్గాలకు అతీతంగా ప్రజల కోసం నిలబడే పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితులు 2014లో వచ్చినప్పుడు ఇంత అండగా janasena party కి, ఇంత అండగా తెలుగుదేశం పార్టీకి janasena నిలబడినప్పుడు దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం వాళ్ళు గుర్తించలేకపోయారు. ముఖ్యమంత్రి గారిని కూడా మేమేం అడగల, ఒక పదం అడగలేదు, మాకు ఏమి అడగలేదు. మేము అడిగిందల్లా మంచి బలమైన పరిపాలన అందించండి అని. ఇప్పుడు ఏ మూలకెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ఎక్కడో చోట అవినీతి, ఎక్కడో చోట ఇసుక మాఫియాలు, ఎక్కడో చోట ఇసుక మాఫియాలు, ఇవన్నీ విసిగిపోయాం. నిన్న నేను కోరుకుంటుంది కూడా, ఎక్కడో చోట చాలా బలమైన ఒక చాలా బలమైన రాజకీయ వ్యవస్థను పట్టుకురావాలి, బాధ్యతతో కూడిన వ్యవస్థను తీసుకురావాలి, రాజకీయ వ్యవస్థను తీసుకురావాలి అనే ఉద్దేశంతో నేను ఇన్ని రోజులకు వెయిట్ చేశాను. స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మన కాకినాడలోనే సభ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ రోజు.